Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు వ్యతిరేకంగా 9వ రోజుకు చేరిన న్యాయవాదుల నిరావధిక రిలే నిరాహార దీక్షలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు వ్యతిరేకంగా నిడదవోలు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు ప్రాంగణం నందు నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షలు 9వ రోజుకు చేరాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు వ్యతిరేకంగా బార్ అసోసియేషన్ సభ్యులు తమ విధులకు గైర్హాజరు అయి 9వ రోజు నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కోడి శ్రీనివాసరావు, కెఎస్ నారాయణ, ఉద్దగిరి జితేంద్ర, నందిగం సుబ్బారావు ఈ రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ములగాల రవికుమార్, ఆకుతోట సతీష్, ఫణితన వీరాంజనేయ చౌదరి, ఉజ్జిన సత్యప్రసన్న, షేక్ జమీలా, సీనియర్ న్యాయవాదులు ఎంఎస్ఆర్ ప్రసాద్, సింగంశెట్టి సూర్యనారాయణ, మత్తి అర్జునుడు, అందూరి విశ్వనాథ్ మరియు నిడదవోలు బార్ అసోసియేషన్ సభ్యులు మద్దతు తెలిపారు.
న్యాయవాద ఐక్యత, న్యాయవాద ఐక్యత చేయాలి. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే. న్యాయవాద ఐక్యత, న్యాయవాద ఐక్యత, న్యాయవాద ఐక్యత.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. చీకటి చట్టాన్ని వెంటనే, చీకటి చట్టాన్ని వెంటనే.
ఈ రోజున నిడదవోలు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 9వ రోజున రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2023ని ప్రవేశపెట్టింది. ఈ చట్టం ప్రజలకు, ముఖ్యంగా ప్రతి సన్న చిన్నకారు రైతులకు అందరికీ కూడా చాలా నష్టం చేకూర్చే విధంగా ఉంది. దాని నిమిత్తమే రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరం కూడా 9 రోజుల నుంచి రిలే నిరాహార దీక్షలు, ధర్నాలు చేసి ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి కృషి చేస్తున్నామండి. ఇప్పటి వరకు కోర్టుల్లో భూ సమస్య ఏదైనా వస్తే కోర్టుకు వచ్చి ఆ సమస్యను కోర్టులో వేసుకుంటే దావా నిమిత్తం కోర్టులో పరిష్కరించబడేవి. ఆ హక్కుని అన్యాయంగా ప్రజల దగ్గర నుంచి లాక్కుని ఏపీ ప్రభుత్వం రెవెన్యూ పీపుల్కి కట్టబెట్టడం జరిగింది. ఇప్పటికే రెవెన్యూ పీపుల్ రెవెన్యూ ఆఫీసుల్లో చేసిన తప్పులు ఏమైనా ఉన్నా, మిస్టేక్స్ ఉన్నా, ఏమైనా కొల్యూజివ్ ఎంట్రీస్ అడంగల్స్ లో కానీ పాస్బుక్ లో కానీ జరిగిన అవి ఛాలెంజ్ చేయడానికి ప్రజలు మా వద్దకు వస్తే న్యాయవాదుల దగ్గరికి మేము కోర్టు దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకి న్యాయం చేకూర్చడం జరిగేది. ఇప్పుడు ఆ అవకాశం లేకుండా రెవెన్యూ పీపుల్ ఒక జిల్లాలో ఒక రెవెన్యూ అధికారిని నియమించి ఆయన ఏం చెప్తే అదే చట్టం కింద ప్రతి జిల్లాకు ఒక రెవెన్యూ అధికారిని పెట్టడం జరిగింది. దీనివల్ల ఇంకా సమస్యలు పెరిగిపోతాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో 563 కోట్లు చేయలేని పనిని జిల్లాకు ఒక అధికారి, రెవెన్యూ అధికారి 26 మంది అధికారులు చేస్తారనుకోవడం చాలా హాస్యాస్పదం ఇది. ఎందుకంటే అంతిమంగా మన భారత రాజ్యాంగం కూడా అంతిమంగా కోర్టులకే న్యాయాధికారాన్ని ఇచ్చింది. అందుకే మన ఐసన్ హోవర్ కూడా, ఐసన్ హోవర్ భారత రాజ్యాంగం న్యాయవాదుల స్వర్గం అని చెప్పి ఒక కొటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే దాని అర్థం ఏ సమస్య వచ్చినా కూడా అంతిమంగా కోర్టుల్లోనే న్యాయం జరుగుద్దని ఏనాడో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో పొందుపరచబడింది. అలా వస్తున్నటువంటి ఆచారాన్ని ఈ రోజుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తొంగలో తొక్కి ఈ కొత్త చట్టాన్ని తీసుకువచ్చింది. దీని ప్రకారం హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ రెవెన్యూ అధికారులకు ఏది చెప్తే అది చేసి సామాన్య ప్రజలకు నష్టం జరిగే విధంగా ఈ చట్టాన్ని పొందుపరచడం జరిగింది. ఈ నిమిత్తం మేము నిన్న మా నిడదవోలు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కోరుమామిడి గ్రామంలో ఒక క్యాంపు పెట్టి ప్రజల్లో చైతన్యవంతం తీసుకురావడం జరిగింది. అలాగే ప్రతి గ్రామంలోనూ కూడా ఈ సమస్యను తీసుకెళ్లి ఈ సామాన్య ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా చేయాలని మా నిడదవోలు బార్ అసోసియేషన్ అధ్యక్షులు రవికుమార్, ఇతర సీనియర్ న్యాయవాదుల ఆధ్వర్యంలో ఈ యాజిటేషన్ ఇంకా ముమ్మరంగా చేసి ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు కూడా పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఏపీ భూ హక్కు చట్టాన్ని వెంటనే, ఏపీ భూ హక్కు చట్టాన్ని వెంటనే, ఏపీ భూ హక్కు చట్టాన్ని వెంటనే.